నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఆక్వా రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎల్లప్పుడూ అండగా ఉంటాయని తెలిపిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. పెద్దమద్దిలిలో Sam aqua export company virtual గా ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీ. గుంటూరులోని ప్రభుత్వ సమగ్ర నాట్కో వైద్యశాలను సందర్శించి వైద్య సదుపాయాల వివరాలను తెలుసుకున్న ఎమ్మెల్యే రాము. గుడివాడలో నాణ్యమైన ఉచిత వైద్యం ప్రజలకు అందించేందుకు కృషి చేస్తానంటూ వెల్లడి. ఎన్నికల తర్వాత ప్రజలకు దూరమైన కొడాలి నాని గురించి మీడియా గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రామును ప్రశ్నించగా దానిపై స్పందించిన రాము కొడాలి నాని చచ్చిన పాముతో సమానం అంటూ వ్యాఖ్యానించారు. ప్రజల ఇబ్బందులో ఉంటే పట్టించుకునే నాయకుడు గుడివాడకు అవసరం లేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. గుడివాడ నా అడ్డా అని చెప్పుకొని 20 సంవత్సరాల పాటు ప్రజలను మోసం చేస్తారని, భారీ ఎత్తున వరదలు వచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడితే సహాయం చేయటం కాదు కదా, కనీసం మొహం కూడా చూపించలేదని, అటువంటి మోసగాడిని ప్రజలు మరలా గుడివాడ రానివ్వనారంటూ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానించారు.
ఇది అవును,
మీ ఎమ్మెల్యే గారు నిన్నటి దాకా బూతులు తిట్టుకుంటా అంటే మాజీ ఎమ్మెల్యే ఆయన మీ దెబ్బకి పారిపోయాడా, లేకపోతే ప్రజలు పారిపోయేటట్టు చేశారా, లేకపోతే చేసిన తప్పుల మూలాన బయట కనపడకుండా తిరుగుతున్నాడు? ఒక్క మాట
అన్నీ కలిపి మీరు చెప్పిన అన్నీ ఉన్నాయనుకోండి, మీరు చెప్పిన ప్రతిదీ ఉందనుకోండి దాంట్లో.
ముందుకు రండి సార్,
ఎందుకంటే అంటే చంద్రబాబు గారు ఈ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడతాం, ప్రజా చైతన్యం వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మనం కనపడి అంటే ఇంకా అదే సొల్లు మాటలు చెప్పుకుంటూ అదే పిచ్చి మాటలు చెప్పుకుంటా ఉంటే వర్కౌట్ అవ్వదనేది ఆయనకి తెలుసు, ప్రజలు కూడా కొట్టే పరిస్థితికి వస్తారనేది కూడా తెలుసు. సో అందుకని ఇంకేం మాట్లాడాలో తెలియక ఇంకా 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 తప్పుకున్నాడు అతను. ఇంకా చచ్చిపోయిన భావన ఇంకెన్నిసార్లు అడుగుతాడు, మర్చిపోండి. ఇంకా ఇప్పుడు మా గుడివాడ బాగుపడుతుంది.
కాదు సార్, గుంటూరు వాళ్ళు అడుగుతున్నారు ఎక్కడున్నాడు ఆయన అని, కనపడటం లేదు ఎక్కడున్నాడు అని.
ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తి కనీసం వరదల్లో ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదని అంటున్నారు.
రూపాయి సాయం కాదని మొహం కూడా చూపించలేదు ఎవరికి. అంటే YCP నుంచి కూడా ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా రాలేదు గుడివాడకి అయితే కనుక. దాంట్లో అయితే అది అందరికీ తెలిసి నేను ముందు నుంచి చెప్తున్నా, అతను మోసగాడని ఫస్ట్ నుంచి అందరికీ చెబుతానే ఉన్నా నేను క్లియర్గా. అందరికీ ఇప్పుడు తెలిసి వచ్చింది. నిజంగా అక్కడ తను ఎమ్మెల్యేగా లేని రోజు అక్కడ ఉండను కూడా ఉండకుండా పారిపోవాల్సిన అవసరం ఏముందనేది ఎవరికి అర్థం కాని మ్యాటరు.
ఓయ్ బాబు.
కనీసం మనిషి అనేవాడు కూడా కనపడకుండా. సో అతనికి అంటే ప్రజల మీద ఏమాత్రం ప్రేమ లేదు, అది అంతే అందరికీ తెలిసింది.
జనం గుంటూరు జిల్లా కానీ ఏపీ వాళ్ళందరూ ఏంటంటే అసలు ఉన్నాడా, ఉంటే ఎక్కడ దాక్కున్నాడు, అది.
పెద్దమదిల్లో శామ్ ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీని ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలు వర్ల కుమార్ రాజా, వెనిగండ్ల రాము, బోడే ప్రసాద్, కృష్ణా జిల్లా TDP అధ్యక్షులు కొనగళ్ల నారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము మాట్లాడుతూ ఆక్వా రైతులను ప్రోత్సహించే విధంగా కేంద్ర ప్రభుత్వం అండగా నిలుస్తూ రైతులను ఆదుకోవడం జరుగుతుందని తెలియజేశారు. రాష్ట్రంలో అంతిమ దశలో ఉన్న ఆక్వా రంగం అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. ఆక్వా రైతులకు ఎప్పుడూ అండగా ఉంటామని గతంలో అనేక మార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం భరోసా ఇవ్వటం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం ఫిష్ ఆంధ్ర ప్రవేశపెట్టి ఆక్వా రైతుల వద్ద నుండి కమిషన్లు గుంజి రైతులను పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం ఆక్వా రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటుందని తెలియజేశారు.
శామ్ ఆక్వా ప్రారంభోత్సవ సభకి విచ్చేసిన కేంద్ర మంత్రి వర్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారికి, అంతేకాకుండా మన ఇంకొక రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, నారాయణ అన్నయ్యకి, అంతేకాకుండా కుమార్ రాజా, మన ప్రసాద్ గారికి, ఇంకా అందరికీ ప్రత్యేకమైన thanks చెప్పుకుంటూ రామరాజు గారికి చాలా క్లియర్గా చెప్పారండి. మీరు మీ అనుభవం కూడా చూపించారు ఈ ఆక్వా రంగంలో. So thank you very much. And ఇలాంటి మంచి సంస్థని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు మన శ్యామ్ ఆక్వా మీ చైర్మన్ గారికి కూడా ప్రత్యేకమైన thanks చెప్పుకుంటూ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక రకంగా కొంచెం అసూయగా ఉంది. అన్ని కార్యక్రమాలు మా సోదరుడు కుమార్ రాజా కాన్స్టిట్యున్సీలో అన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. సో నేను ఇంకా చాలా వెనుకబడి ఉన్నానని చెప్పేసి కొద్దిగా అసూయగా ఉన్నా కానీ, but this is a very good opportunity. మీకు ప్రత్యేకంగా మహిళలకి ఎంత జాబ్ క్రియేషన్ ఉండే ఈ జాబ్ క్రియేషన్ ఉండేటటువంటి సంస్థ ఇక్కడ ఏర్పాటు అవ్వడం కూడా చాలా అదృష్టం. మేము అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ఇలాంటి అభివృద్ధి రకరకాలుగా, అంటే నాకు కూడా చాలామంది వినపాలు వస్తున్నాయి, ఇచ్చి వస్తున్నాయి, ఏం చేయొచ్చు సార్, ఏం చేయొచ్చు సార్ అనుకుంటా కొత్త కొత్తగా ఆలోచించుకుంటా ముందుకు బాగా వస్తున్నారు. అంటే ప్రజల్లో కూడా చైతన్యం బాగా కనపడుతుంది. ఇంతకుముందు పోయిన సంవత్సరం వరదలు వచ్చినప్పుడు ఎవరేం చేశారు, ఎవరెవరికి హెల్ప్ చేశారు అనేది కనీసం బయటకు కూడా ఎక్కడ కనపడిన పరిస్థితి. అలాంటిది ఈసారి వరదలు వచ్చినప్పుడు విజయవాడలో కానీ మా నందివాడలో కానీ వరదలు వచ్చి మునిగిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రజల చైతన్యవంతులై ముందుకొచ్చి హెల్ప్ చేస్తానికి వచ్చిన విధానం చూస్తే ప్రజల్లో పాజిటివిటీ పెరిగింది, ఈ ప్రభుత్వం మీద ఆశ పెరిగింది, అలాగే మన జీవితాలు మళ్ళీ బాగుపడతాయని ఆశ పెరిగింది అనేది క్లియర్గా స్పష్టమవుతూ ఉంది. ఎందుకంటే అలాంటి ఏమాత్రం పాజిటివిటీ వచ్చినప్పుడు మాత్రమే ఎంతమంది ముందుకొచ్చి, అంటే భోజనాలే పంపించారా, లేకపోతే దుప్పట్లే పంచారా, లేదు క్యాంపులే పెట్టారా, ఎవరికాళ్ళు ముందుకొచ్చి చాలా చాలా హెల్ప్ చేస్తున్నాం. చాలా గొప్ప విషయం. సో ఇలాంటి పాజిటివ్ ఎనర్జీని కంటిన్యూ చేసుకుంటూ మరింత ముందుకు వెళ్ళాలి. అలాగే సాంబశివరావు లాంటి వ్యక్తులు ముందుకొచ్చి ఇంకా మరిన్ని సంస్థలు స్థాపించాలని కోరుకుంటూ, అలాగే నేను ఆక్వా హబ్ గుడివాడలో కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఆ విషయం మాట్లాడటానికి కూడా వెళ్తున్నాను. గుడివాడలో కూడా ఒక ఆక్వా సంస్థ హబ్ ఏర్పాటు చేయబోతున్నామండి. తప్పకుండా మీలాంటి అందరూ వచ్చి గుడివాడలో కూడా ఇన్వెస్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటే సభాముఖంగా. అండ్ శ్యామ్ ఆక్వా దినదినాభివృద్ధి చెంది రెండో యూనిట్ మా దగ్గర పెడతారని ఆశిస్తూ thank you very much.
ధన్యవాదాలు వెనిగండ్ల రాము గారు. జనరల్గా అసూయలో కోపం, ద్వేషం కనబడతాయి, కానీ ఆయన అసూయలో ప్రేమ, అభిమానం, ఆప్యాయత కనిపించింది. పక్కపక్క నియోజకవర్గాలైనా మనదే అభివృద్ధి చెందాలి కాదు, యావత్ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న ఆనందం కనిపించింది.
కృష్ణా జిల్లా అభివృద్ధిలో భాగమైన మచిలీపట్నం పోర్టు తీసుకొచ్చేందుకు అహర్నిశలు శ్రమించిన మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి ఇలాంటి సంతోషకరమైన పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని JANASEANA నాయకులు కందుల రవి తెలిపారు. JANASEANA నాయకులు పులపాల మహేష్ నేతృత్వంలో గత రోజు సాయంత్రం శాంతి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని మరియు నిత్యావసరాల సరుకుల పంపిణీ చేయడం జరిగింది. గత రోజు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి పుట్టినరోజు పురస్కరించుకుని శాంతి వృద్ధాశ్రమంలో JANASEANA నాయకులు కందుల రవి, కొత్తపేట JANASEANA నాయకులు పులప మహేష్ నేతృత్వంలో వృద్ధుల వద్ద కేకును కట్ చేసి అనంతరం వారికి అన్నదాన కార్యక్రమం, ఫ్రూట్స్ ను పంపిణీ చేసి నూతన వస్త్రాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కందుల రవి మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి కృష్ణా జిల్లాను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్న ఎంపీ బాలశౌరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఇక ఈ కార్యక్రమంలో JANASEANA నాయకులు కొత్తపేట యూత్ పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వృద్ధాశ్రమంలో పేద మహిళలకు చీరలు మరియు నిత్యావసర వస్తువులు, పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
యాక్చువల్గా బాలశౌరి గారికి జన్మదినం జరుపుకోవడం అనేది చాలా ఆనందమైన విషయం. ఎందుకంటే అటువంటి నాయకుడు ఇప్పటి వరకు మచిలీపట్నం పార్లమెంట్ చరిత్రలోనే లేరు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, మనకి భారతదేశంలో ఒక ముంబై కానీ, ఒక చెన్నై కానీ, ఒక కోల్కతా కానీ, మన ఆంధ్రప్రదేశ్లో ఒక వైజాగ్ కానీ, ఇవన్నీ డెవలప్ అయినాయి అంటే కేవలం పోర్టు మూలంగానే. ఆ పోర్టులు ఉండటం మూలంగానే అక్కడ ఎంప్లాయ్మెంట్ కుదిరింది, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లు జరుగుతాయి. దాని మూలంగా ఆ రాష్ట్రాలన్నీ, ఆ సిటీస్ అన్నీ డెవలప్ అయ్యి మెట్రోపాలిటన్ సిటీస్గా మారినాయి. అటువంటి ఆ ఉద్దేశంతో అలా డెవలప్ అవ్వాలని చెప్పి బందర్లో ఈరోజు పోర్టు రావడానికి కారణం ప్రథమమైన వ్యక్తి బాలశౌరి గారు. అలాగే పోర్టు నిర్మించడమే కాకుండా, పోర్టు నిర్మించడానికి పునాదులు వేయడానికి కారకులే కాకుండా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. పేదవాళ్ళకి బోట్లు ఇప్పించడం కానీ, మాకు గుడివాడలో చారిత్రాత్మకమైన ఫ్లైఓవర్, ఒక బందరు రైల్వే బ్రిడ్జ్ కానీ, ఒక భీమవరం రైల్వే బ్రిడ్జ్ కానీ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే దానికి నేను కూడా ఒక బాధితుడిని. బ్యాంక్ కాలనీలో ఉన్నప్పుడు మాకు చాలా పని మీద వెళ్ళాలంటే గంట 2 గంటలు పట్టేది. అటువంటి చారిత్రాత్మక ఫ్లైఓవర్ని గుడివాడ తీసుకురావడానికి ప్రథమైన కారకులు బాలశౌరి గారు. ఇలాగే ఇంతే కాకుండా ఒక పల్లెటూరులో ఒక రోడ్డు, వాళ్ళు ఒక కాలువ దాటడానికి చాలా ఇబ్బందులు పట్టి దూరం నుంచి వెళ్ళాల్సి వస్తే ఆ వంతెన కూడా నిర్మించడం జరిగింది. అటువంటి వ్యక్తి జన్మదినం జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. అంతేకాకుండా ఇప్పుడు మన గుడివాడ కంకిపాడు రోడ్డును కూడా తీసి గ్రీన్ఫీల్డ్ హైవే వేయడానికి ఆయన రూపకల్పన చేస్తున్నారు. మనకి ఎప్పుడు కూడా ఒక పార్లమెంటు సభ్యులు ఉంటేనే సరిపోదు, దానికి తోడు గుడివాడ అభివృద్ధి చెందాలంటే దానికి తగ్గ శాసనసభ్యులు కూడా ఉండాలి. అటువంటి అభివృద్ధే ధ్యేయంగా ఎన్నికైన మొదటి వ్యక్తి మనకి గుడివాడలో బాలశౌరి మన వెనిగండ్ల రాము గారు. అటువంటి నాయకులు ఇద్దరు, ఒక శాసనసభ్యులు, ఒక పార్లమెంట్ సభ్యులు ఇద్దరు కలిసి గుడివాడని అభివృద్ధి చేసి ఇది గొప్ప నగరం అయ్యేలాగా తీర్చిదిద్దుతున్నారని చెప్పి చెప్పడానికి నేను ఆనందపడుతున్నాను. అలాగే ఇలాంటి పుట్టినరోజు బాలశౌరి గారు ఎన్నో జరుపుకోవాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలా కార్యక్రమాలు చేయడానికి నాకు సహకరిస్తున్న మా తమ్ముళ్ళు పులపా మహేష్కి, మా పెదబడు వాస్తవులైన సార్ అరవింద్, మన వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బేతవోల్లోని శాంతి వృద్ధాశ్రమంలో మన ఎంపీ గారు, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా శాంతి వృద్ధాశ్రమంలో ఇక్కడ భోజనం కార్యక్రమాలు, వృద్ధులకి భోజనం కార్యక్రమం, చీరల పంపిణీ కార్యక్రమం, పండ్ల పంపిణీ కార్యక్రమం, అలాగే వాళ్ళకి నిత్యావసరంగా ఉపయోగపడే వస్తువులు అన్నీ కూడా కందుల రవణ గారు అవన్నీ ఏర్పాటు చేశారండి. బాలశౌరి గారు పుట్టినరోజు ఇలా మేము ఇలా చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఈ కార్యక్రమం వృద్ధుల మధ్య చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఆయన బాలశౌరి గారు చాలా మంచి వ్యక్తి. ఆయన ఒక మాట అన్నాడంటే ఖచ్చితంగా చేసే వ్యక్తి, మాట మీద నిలబడే మనిషి. ఆయన చాలా నిక్కచ్చైన మనిషి. ఆయన ఇంకా చాలా పుట్టినరోజు జరగాలని, ఆయన ఇంకా చాలా ఇదవ్వాలని చెప్పి మేము మనసావాచ కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో గుడివాడ ప్రజలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు తాను నిరంతరం కృషి చేస్తానని శాసనసభ్యులు వెనిగండ్ల రాము తెలిపారు. గుంటూరులోని ప్రభుత్వ సమగ్ర నాట్కో రేడియేషన్ అంకాలజీ విభాగ వైద్యశాలలో ఎమ్మెల్యే రాము పర్యటించి అక్కడ ప్రజలకు అందుతున్న వైద్య సదుపాయాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. వైద్యశాలలో ప్రతి విభాగాన్ని స్వయంగా పరిశీలించిన ఎమ్మెల్యే రాము నాట్కోలో అందిస్తున్న వైద్య సేవలను Macherla MLA Brahmanandareddy, HOD Durgaprasad, coordinator Ashok Kumar వివరించడం జరిగింది. పర్యటన అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే రాము గుడివాడకు జిల్లా హాస్పిటల్ మంజూరైందని, నాట్కో స్ఫూర్తితో గుడివాడ ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలు అందించేలా జిల్లా హాస్పిటల్ రూపొందిస్తామని తెలిపారు. పూర్తి నిబద్ధతతో నాట్కోల సేవలు అందిస్తున్న వైద్యులు, ఉద్యోగులకు ఎమ్మెల్యే రాము హ్యాట్సప్ తెలిపారు. Hospital surgical, operation theatre lab, అత్యాధునిక రేడియేషన్ థెరపీ ల్యాబ్లలో ప్రపంచ స్థాయి చికిత్సలు అందజేస్తున్నారని కొనియాడారు. ఇక్కడ మాదిరిగానే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో గుడివాడ ప్రజలకు వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తారని తెలిపారు. హాస్పిటల్కు వచ్చే రోగులు అవసరాలకు అనుగుణంగా అన్ని రకాల చికిత్సలు అందించేలా గుడివాడలో ప్రభుత్వ వైద్యశాలను అభివృద్ధి చేస్తామని తెలిపారు. క్యాన్సర్ వ్యాధి రాకుండా నివారణ చర్యలు, వచ్చిన తర్వాత అందిస్తున్న చికిత్సలు అద్భుతమని కొనియాడారు. ఇక్కడ విజయవంతంగా అమలు అవుతున్న అడ్మినిస్ట్రేషన్ ను స్ఫూర్తిగా తీసుకుని గుడివాడలో అమలు చేస్తామని తెలిపారు.
Thank you, thank you very much
Thank you అండి.
Murali గారు.
చెప్తారండి.
ఒక్క నిమిషం సార్.
You also prefer to come here and take treatment, sir. That is the thing.
ఆ రాష్ట్రంలోనే ప్రఖ్యాతిగాంచిన GGH Guntur general hospital visit చేయటం జరిగింది. అంటే ఈ హాస్పిటల్ నాకు నేను చదువుకున్నప్పటి నుంచి నేను ఇక్కడ చూస్తూనే ఉన్నాను. అంతకు ముందు నుంచి కూడా తెలుసు అందరికీ. ఈ ఎక్కడ చిన్నప్పుడు ఒకసారి ఎక్స్కర్షన్ కూడా గుడివాడ నుంచి మరి వచ్చాను ఇక్కడ జీజీహెచ్. సో అంత పేరున్న హాస్పిటల్ ఇది. అంటే ఎంతోమంది, అలాగే జిఎంసి కూడా, గుంటూరు మెడికల్ కాలేజ్ కూడా ఎంతోమంది ప్రపంచ ప్రఖ్యాత డాక్టర్స్ని ప్రొడ్యూస్ చేసింది. వాళ్ళందరూ నాకు యుఎస్లో కూడా చాలామంది తెలుసు. అలాగే ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు పెద్ద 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 డాక్టర్స్. ఇంతమంది ప్రొడ్యూస్ చేసిన ఈ హాస్పిటల్ని, దీన్ని సందర్శించడం చాలా గొప్ప విషయంలాగా ఉంది. అన్నింటిలోకి ముఖ్యంగా నేను ఎందుకు వచ్చానంటే, గుడివాడ కూడా గుడివాడ హాస్పిటల్ని డెవలప్ చేయాలి.
అది ఆల్రెడీ జిల్లా హాస్పిటల్లో శాంక్షన్ అయి ఉంది. దానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏముంటాయి, ఎలా ఉంటుంది, మనకి ఇక్కడ ఎలా నడుస్తుంది అనే దాని మీద ట్రై చేస్తానికి ఒకసారి కనుక్కుందాం, చూద్దాం మొత్తం అంతా అని చెప్పి స్టడీ చేయడానికి వచ్చాను. చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈ నాట్కో సెంటర్ని సందర్శించడం ఇంకా మంచి అనుభూతి కనపడుతుంది. ఏంటంటే ఎంత వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ మీకు ఇక్కడికి వచ్చిన పేషెంట్ ఇది లేదు అనే బాధ లేకుండా అసలు ప్రైవేట్ హాస్పిటల్ కంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు నాట్కో సెంటర్. ఇది దీని గురించి కూడా విన్నాను. చాలా చోట్ల మనం ఎక్విప్మెంట్ కొంటాము, గవర్నమెంట్ హాస్పిటల్స్లో రకరకాల ఎక్విప్మెంట్ తీసుకుని వస్తున్నాము, కొంటున్నాం. కానీ మెయింటెనెన్స్ ఉండక రకరకాలుగా ఫెయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు గుడివాడ మెడికల్ సెంటర్ చూసుకున్నా కానీ చాలా అద్భుతమైన ల్యాబ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ బట్ మెయింటెనెన్స్ లేక పెద్దగా ఎవరికి ఎందుకు పనికి రాకుండా పోయే పరిస్థితిలో ఉన్నాయి. ఎందుక ఇక్కడ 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 ఏం తేడా జరుగుతుందని చూస్తే మేజర్గా నాట్కో వారు వాళ్ళ సొంత పీపుల్ని ఇక్కడ పెట్టుకుని, అంటే 45 కోట్లు ఆల్రెడీ ఇక్కడ ఖర్చు పెట్టి అన్ని ఎక్విప్మెంట్, బిల్డింగ్స్ అన్నీ కడతమే కాకుండా వాళ్ళ సొంత స్టాఫ్ని పెట్టుకుని మెయింటెనెన్స్ కానీ నీట్నెస్ కానీ అంటే ఏ ప్రాబ్లము రాకుండా చూసుకుంటాం తోటి పనిచేస్తూ ఉంది. సో వీళ్ళ ఎలా వర్క్ చేస్తున్నారు అనేది స్టడీ చేసుకుంటానికి వచ్చాను. బాగా నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. ఎలాగైనా సరే ఇలాంటి సెంటర్ని, అంటే క్యాన్సర్ సెంటర్ అవసరం లేదు, ఇంకోటి ఏదైనా కానీ సెంటర్ని గుడివాడకు కూడా తీసుకురావాలి అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను. బేసిక్గా తప్పకుండా ఎవరినైనా ఎక్కడి నుంచి అయినా కానీ అంటే ఫిలాంథ్రపీ వర్క్ చేయటం అన్నీ అందరికీ, అంటే ఫిలాంథ్రపీ వర్క్ చేయటం అనేది ప్రతి కంపెనీ, మేజర్ కంపెనీస్ అన్నీ చేస్తూ ఉంటాయి. కానీ డెడికేషన్ ఇక్కడ బాగా కనపడుతుంది నేను చూసిన దానికంటే. ఎందుకంటే డబ్బులు ఇచ్చేస్తాం, ఫిలాంథ్రపీ చేసాం అనేది కాకుండా అక్కడ కూర్చుని ఇది వర్క్ అయ్యేటట్టుగా చూడటం అనేది నిజంగా నాట్కో వారికే చెల్లింది. హ్యాట్స్ ఆఫ్ టు అండి. Thank you very much.
Thank you.
మీరు చేస్తున్న ఈ సేవ అందరికీ ఉపయోగపడుతుంది. ప్రివెన్షన్ నుంచి
Palliative.
ఏంటది పాలియేషన్ దాకా, సారీ, ప్రివెన్షన్ నుంచి పాలియేషన్ దాకా ప్రతిదీ ఉంది ఇక్కడ అవైలబుల్.
Palliative.
అంటే ముందే రాకుండా ప్రివెంట్ చేయటము, వచ్చిన దాన్ని మనకు ట్రీట్మెంట్ చేయటము, ట్రీట్మెంట్ అయిన దాన్ని మెయింటైన్ చేయటము, ట్రీట్మెంట్ కాలేని పరిస్థితిలో ఉన్నారని పాలియేషన్ అంటారు. ఎందుకంటే క్యాన్సర్ అనేది అంత తొందరగా డిటెక్ట్ అవ్వకపోవడం ఇంకా అన్ఫార్చునేట్లీ మనకి ఇండియాలో మెడికల్ అవైలబిలిటీ అంతవరకు రాలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని క్యాన్సర్స్ మాత్రం ఇనీషియల్ స్టేజ్లో తెలుసుకోగలం, కానీ చాలా క్యాన్సర్స్ని ఇంకా మనం తెలుసుకోవాలంటే టైం పట్టే పరిస్థితి ఉంది. సో తెలిసేసరికి థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ అంటున్నారు. మీరు కూడా చాలామంది వినేసి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎలా తీసుకురావాలనేది పాలియేషన్. సో ఈ మొత్తానికి ఉపయోగపడేట్టుగా ఆల్రెడీ 100 బెడెడ్, దీంట్లో ఒక్కటి కూడా ఖాళీ లేదు ఇప్పుడు వెళ్ళి చూస్తే. అండ్ ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి, అంటే ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ లేదు, ఎవరికి చెప్పింది లేదు.
అవును.
ఓన్లీ
మౌత్
ఈ సెంటర్ని 22లో స్టార్ట్ చేశారు, 20లో స్టార్ట్ చేశారు, 20లో కదండి, 20లో స్టార్ట్ చేశారు.
2020లో. అవును సార్.
అయినా కానీ ఇంత క్విక్గా వెళ్ళిపోయింది. అండ్ నాట్కో వాళ్ళు ఇంకా ఎనర్జీగా ఉన్నామని చెప్పారు.
ఇంకో 150 బెడ్లు ఎక్స్టెండ్.
ఇప్పుడే ఇంకో 150 బెడ్లు కూడా పెంచడమే కాకుండా ఇంకా పెట్ స్కాన్ ఎక్విప్మెంట్, ఇంకా వేరు వేరు ఎక్విప్మెంట్స్ కూడా చేయడానికి రెడీగా ఉన్నారని చెప్పారు. మరి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను.
Sir
Thank you very much అండి మీరు చేస్తున్న సేవలకి.
thank you sir.
అలాగే ఇలాంటిది ప్రతి చోట రిపీట్ చేసుకుని నిజంగా ఫిలాంథ్రపీ వర్క్కి ఒక స్పెషల్ నిర్వచనం ఇచ్చినందుకు మీకు thanks చెప్తా ఉన్నాను. Thank you very much, really appreciate.
సంతోషం sir. Thank you sir. Thank you.
Ganesh Navaratri ముగింపు సందర్భంగా మరీద్వారి వీధిలో యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం నందు శాంతి నిమిత్తం నేడు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు ఇచ్చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గణేష్ ఉత్సవాల ముగింపు అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషకరమని, ఆ స్వామివారి ఆశీస్సులతో ఈ ప్రాంత ప్రజలందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని యలవర్తి శ్రీనివాసరావు కోరారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు శ్రీకాంత్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ వసంతవాడ పెద్ద దుర్గారావు పాల్గొనడం జరిగింది.
ఈరోజు 17వ వార్డులో మరీదువారి వీధిలో విఘ్నేశ్వర స్వామి నవరాత్రులు, వినాయక చవితి సందర్భంగా నవరాత్రులు ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి నిమజ్జన అనంతరం ఈ రోజున అన్నదాన శాంతి సమారాధన జరుగుతూ ఉంది. మరి ఈ ప్రాంతంలో గత ఎన్నో సంవత్సరాలుగా కూడా ఆ విఘ్నేశ్వర స్వామి పూజలు నిర్వహిస్తూ మరి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేయడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమం చేయడంతో పాటు ఈ ప్రాంతంలో ఉండే ప్రజానీకం అందరూ కూడా సురక్షితంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో అందరూ కూడా ఎంతో నమ్మకంగా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో, ఆయన కరుణా కటాక్షణాలతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఈ రోజున 17వ వార్డులో గణపతి నవరాత్రుల సందర్భంగా అన్నదానానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు చైర్మన్ గారికి, మరి మమ్మల్ని ఆహ్వానించినందుకు మరి కృష్ణమోహన్ గారి అబ్బాయి రోహిణి గారికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఎంతో కాలం నుంచి ఈ వార్డులో గణపతి నవరాత్రులు చాలా భక్తి శ్రద్ధలతో జరుపుతూ, అలాగే అన్నదానం కూడా చాలా భారీ ఎత్తున ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నడుపుతున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆ దైవిక కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ సెలవు.
దేశాన్ని ఏదో అభివృద్ధి పథంలో నడిపిస్తామంటూ ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజుల పండుగ చేసుకోవడం హాస్యాస్పదంగా ఉందని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఆసిపిరెడ్డి మండిపడ్డారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో ఆసిపిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఎన్నికల వంటి అనేక రాజ్యాంగ విరుద్ధమైన నిర్ణయాలకు పాల్పడితే దేశ అభివృద్ధి పథకంలో నడిపిస్తామని చెప్పుకోవడం సరికాదన్నారు. ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుని దేశాన్ని ముందుకు నడిపించాలని ఆసిపిరెడ్డి అన్నారు.
కేంద్రంలో ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి తో గత రెండు ఎన్నికల్లోనూ బీజేపీ పూర్తి మెజార్టీతో గెలవడం జరిగింది. మూడోసారి 400 సీట్లు వస్తాయని ప్రచారం చేసి కనీసం 172 కూడా రాక 140 దగ్గర 240 దగ్గరే ఆగిపోయిన పరిస్థితి ఉంది. ప్రాంతీయ పార్టీలతో మూడోసారి ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేశారు. ప్రజలు అనేక రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రం ఇలాంటి రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో ఏర్పాటు చేశారు కాబట్టి దేశాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ భావించారు. కానీ 100 రోజులు ప్రోగ్రాం అంటే అధికారంలోకి వచ్చాం, 100 రోజుల్లో ఏదో బ్రహ్మాండమైన సంస్కరణలు తెచ్చి రాష్ట్రాన్ని పరుగు పెట్టిస్తామని ఎన్నికల్లో మూడోసారి గెలిపిస్తే అని ప్రచారం చేశారు. ఆచరణలోకి చూస్తే ఇలా దేశంలో నిరుద్యోగ సమస్య బాగా పెరిగిన పరిస్థితి ఉంది. దానికి సరైన పరిష్కారం కేంద్ర బడ్జెట్లో కానీ వాళ్ళ విధానాల్లో కానీ ఏమీ కనిపించట్లేదు. రెండోది, ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ధరలు పెరిగి ఇలా సామాన్యుడు, మధ్యతరగతి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అట్లాగే రెండో పక్కన ఉపాధి కల్పించడానికి కూడా పరిశ్రమలు తేవడం కానీ, లేకపోతే పేదవాడికి ఉపాధి కల్పించడం కానీ, లేకపోతే ధరల్ని కంట్రోల్ చేయడం కానీ ఇలాంటివి ఏమీ లేవు. 100 రోజులు పరిపాలించాం, 100 రోజులు పరిపాలన బ్రహ్మాండంగా ఉందని ఇలా బీజేపీ కేంద్రంలో బీజేపీ డబ్బా కొట్టుకుంటూ ఉద్రేకంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చూసాం నిన్నంతా దేశం అంతా రాహుల్ గాంధీని బీజేపీ నాయకులు ఒకడు టెర్రరిస్ట్ అని ఒక మంత్రి, ఒకడు ఉగ్రవాది అని ఒకడు నాలుగుకి వస్తే 10 లక్షలు ఇస్తానని ఇలాంటి ప్రచారాలు చేసి ప్రజలని ఉద్రేక పరిస్థితులు రెచ్చగొట్టి అసలు ప్రజల సమస్యలను పక్కదారి పట్టించడానికే ఇలా బీజేపీ ప్రయత్నం చేస్తుంది. గత 2 సార్లు అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశంలో ఎలాంటి విధానాలు అమలు చేశారో ఈ రోజుకి అలాంటి విధానాలే బీజేపీ అమలు చేస్తూ నిన్నే జమిలీ ఎన్నికల మీద క్యాబినెట్ ఆమోదం పొందింది. అసలు భారతదేశంలో జమిలీ ఎన్నికలు అంటే అదేం కొత్త కాదు. గతంలోనే పార్లమెంట్కి అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అనేక రాష్ట్రాల్లో పరిస్థితులను బట్టి ఆ డేట్స్ 5 సంవత్సరాలకు ఒకసారి జరపాలి కాబట్టి డేట్స్ మారినాయి. కానీ ఇప్పుడు బీజేపీ జమిలీ ఎన్నికలు జరిగితే చెప్పేదేంటి, ఆదాయం ఒక టైము ఆదా అవుతుంది.
వార్త ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఆక్వా రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎల్లప్పుడూ అండగా ఉంటాయని తెలిపిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. పెద్దమద్దిలిలో Sam aqua export company virtual గా ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీ. గుంటూరులోని ప్రభుత్వ సమగ్ర నాట్కో వైద్యశాలను సందర్శించి వైద్య సదుపాయాల వివరాలను తెలుసుకున్న ఎమ్మెల్యే రాము. గుడివాడలో నాణ్యమైన ఉచిత వైద్యం ప్రజలకు అందించేందుకు కృషి చేస్తానంటూ వెల్లడి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపు VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.